ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam 424 ఉపశమ ప్రకరణము 424వ భాగం. చిత్తాన్ని ఎండగడుతున్నారు మహర్షి. నిన్నేమన్నారు? నువ్వు నిత్య మృతుడువి అనేశాడనమాట. నిత్య మృతుడమైనటువంటి చిత్తమా అని సంబోధిస్తున్నాడు. ఎంటాంటి గడ్డి పెడుతున్నాడంటే, నువ్వు తత్వహీనుడవు, జడుడవు, భ్రాంతుడవు, శఠుడవు, అజ్ఞానివి. ఎన్ని తిట్లున్నాయో అన్ని తిట్లు తిడుతున్నారు. అజ్ఞానికి నీ వలన మహా దుఃఖం కలుగుతుంది. అజ్ఞానిని నువ్వు అతలాకుతలం చేయగలవు, కానీ విచారణశీలుల మీద నీ యొక్క ప్రతాపం ఏమీ ఉండదు. అయితే అసలు వచ్చినటువంటి దురదృష్టం ఏంటంటే, అజ్ఞానంతో అవిద్యతో మేము నిన్ను మృతుడు అని శీఘ్రంగా నేను గ్రహించలేకపోతున్నాం. నువ్వు మృతుడవే అని, నువ్వు లేనిదానవే అని, మృతుడు అంటే ఇక్కడ లేనిదానవే, మనస్సు అసలు నువ్వు లేనిదానివే, మిథ్య అని గ్రహించడానికి మాకు టైం పడుతోంది. అయితే ఇప్పుడు మేము ఆత్మదర్శనం అనేటువంటి వెలుగులో చీకటి ఎలాగైతే, దీపం ఎలాగైతే చీకటిని పారదోలుతుందో అలాగా ఆత్మదర్శనం అనేటువంటి ఆ దీపంతో నిన్ను నీవు మృతుడవు, మరణించిన వాడివి, లేనివాడివి, మిథ్య అని మేము చక్కగా గ్రహించాం. ఒక మంచి ఉపమానం చెప్తున్నారు ఇక్కడ. మా దేహం ఎలా ఉందంటే, దేహం అనేటువంటి గృహం ఎలా ఉందంటే, శమము దమము సాధు సంగము ఏమీ లేకుండా ఉన్నటువంటి ఈ దేహం అనేటువంటి గృహాన్ని ఇంతకాలం నువ్వు ఆక్రమించుకున్నావు, కబ్జా చేసి పెట్టుకున్నావు నువ్వు మా దేహాన్ని. ఎట్టాంటి దేహంలోకి వచ్చావు నువ్వు? శమము లేదు, అంతరేంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం లేదు, బాహ్యేంద్రియ నిగ్రహం లేదు, సత్సంగం లేదు, అన్ని అనాచారపూరితమైనటువంటి ఈ దేహం అనే గృహాన్ని నీవు కబ్జా చేసి పెట్టుకున్నావు. నువ్వు జడుడవి, ప్రేత సమానుడివి. అటువంటి నీవు ఇప్పుడు మాకు జ్ఞానం కలిగి నిన్ను వెళ్ళగొట్టాం.
నువ్వు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్ళిపోయావో మా దేహం అనేటువంటి గృహంలో మళ్ళీ ఏదైతే లేవన్నామో ఇందాక శమము, దమము, ఆ సాధు సంగము ఇవన్నీ కూడాను మళ్ళీ వచ్చి చేరాయి, నిలయమైంది అది. అర్థమైందా? సర్వ మంచితో సద్గుణాలన్నీ కూడా వచ్చి చేరాయి ఈ గృహంలో అంటున్నాడు. ఓ జగత్ రూపంలో ఉన్నటువంటి ఓ చిత్త బేతాళమా, చిత్తాన్ని బేతాళంతో పోలుస్తున్నాడు. నీవు ముందు లేవు, పూర్వము లేవు, ఇప్పుడు లేవు, ముందు కూడా భవిష్యత్తులో ఉండబోవయ్యా, ఉండబోవే. అయినా నీకేం సిగ్గులేదా? వశిష్ఠ మహర్షి కాదు, ఎలాంటి భాషను కూడా వాడుతున్నాడో. ఎందుకంటే విరక్తి పుట్టడం కోసం ఆ మనసు మీద, ఆ మనసుని అమనస్కం చేసుకోండిరా గడుగ్గాయిల్లారా అని మనకు చెప్పడం కోసం ఎట్లాంటి భాషను కూడా వాడుతున్నాడు. నీకు సిగ్గులేదా ఏంటి? అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఎప్పుడూ లేవు, వర్తమానంలో కూడా లేవు, నీకేం సిగ్గులేదా చిత్తబేతాళమా? వెళ్ళిపో, నా దేహం అనేటువంటి గృహం నుండి వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోవడమే కాదు, నీతో పాటు తృష్ణ, కోపం అనేటువంటి దుర్గుణాలు అనే పిశాచాలు కూడా ఉన్నాయి నీ సమూహం, నీ అసిస్టెంట్స్ అందరినీ తీసుకొని మూకమ్మడిగా నువ్వు పారిపో అంటూ నాకు అదృష్టం పండింది. నా అదృష్టం కొద్దీ నేను ఒక మంత్రాన్ని నేర్చుకున్నా, వివేకం అనే మంత్రాన్ని. ఆ వివేకం అనే మంత్రంతో ఈ నీ బాగా మదించిన బేతాళం, నువ్వు మదించిన బేతాళంలాగా ఉన్నటువంటి నిన్ను, అంటే మనసుని గుహ నుండి తోడేలుని తరిమేసిన రీతిలో నా దేహం అనే గృహం నుండి నిన్ను మదించిన బేతాళాన్ని నిన్ను ఆ మంత్రం వేసి, వివేకం అనే మంత్రం వేసి నిన్ను వెళ్ళగొడుతున్నా, వెళ్ళగొట్టాను. నువ్వు వెళ్ళావు, పారిపోయావు. ఎంత ఆశ్చర్యము అవురా! అసలు ఇది ఈ జడమిది, ఈ మనసు జడమే, మహాజడమిది. చైతన్యం చైతన్యం కాదిది. ఇది మరి ఎందుకు జనులందరినీ ఈ విధంగా, ఏ విధంగా ఇది ఏం మాయ చేసావే నువ్వు? అందరినీ వశం చేసుకున్నావు కదే నువ్వు అంటూ, ఏంటే నువ్వేదో పెద్ద విర్రవేగుతున్నావా దుష్టచిత్తమా? ఎవడైతే దేహాత్మ భావనతో నేను ఈ దేహాన్ని, ఈ మూడు మూరల దేహానికి పరిమితము, నేను లిమిటెడ్ కాన్షియస్నెస్ని అని పరిచ్ఛిన్న భావంతో ఎవడైతే ఉన్నాడో వాడు ఆల్రెడీ చచ్చిన వాడే. అటువంటి వాడినే నువ్వు బాధించగలవు తెలుసా నువ్వు? ఏదో పెద్ద నువ్వు అటువంటి వాళ్ళందరినీ నేను జయించానని విర్రవీగుతున్నావేమో.
వాళ్ళ పట్ల నీ పరాక్రమం ఏం పరాక్రమమా? అదేమన్నా ఒక పరాక్రమమా? ఏదో పెద్ద నువ్వేదో పెద్ద గెలిచినట్టు పెద్ద ఫీల్ అయిపోతున్నావే. నా దగ్గరికి రా, ఆత్మస్వరూపుణ్ణి నేను, ఆత్మస్వరూపుడనైనటువంటి నా దగ్గరికి ధైర్యం ఉంటే రా, నన్ను బాధించగలవేమో చూడు. ఒకవేళ నన్ను గనక నువ్వు లోపరుచుకుంటే అప్పుడు నేను నిజంగా నువ్వు బలశాలివని నేను గుర్తిస్తా. నీ పరాక్రమం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాదు, రా నా దగ్గరికి అంటున్నాడు ఆత్మదర్శి. ఓ దీన చిత్తమా, నేను ఇంక చంపాల్సిన పని లేదు నిన్ను, ఏదో నిన్ను చంపాల్సిన పనేం లేదు సుమా. నేను ఎప్పుడైతే ఆత్మదర్శనాన్ని చేశానో, ఆత్మని నేను దర్శించానో, వెంటనే నువ్వు అప్పటికే చచ్చిపోయావని గుర్తించాను. ఏదో ఇప్పటి వరకు నీవు బతికే ఉన్నావని భావించి ఎంతో కాలంగా నీతో కలిసి మెలిసి నీతో నేను ఉండగలిగా, నీ దుర్మార్గాలన్నీ సహించా. ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు మరణించావు, నువ్వు లేవు, ఇక లేవు అని రూఢీగా నేను గ్రహించాను. అంచేత ఇక నిన్ను వదిలి నిన్ను అన్నాడు కదా, నీకు నాకు సంబంధం లేదు పో అన్నాడు. నిన్ను వదిలి నాలో నేను ఉంటున్నా, నీవు అవసరం లేదు నాకు, నీకు అవసరం లేదు పో వెళ్ళు. నా అదృష్టం పండింది, అదృష్టవశాత్తు నువ్వు మరణించావని నేను స్వయంగా తెలుసుకున్నాను. అమనస్క స్థితి చూసావా, మనసు నువ్వు లేని దానివే, నువ్వు నశించావని తెలుసుకున్నాను. నీలాంటి జడుడుతో, ఒక జడుడుతో కలిసి వ్యర్థంగా జీవితాన్ని గడిపానే అని నేను బాధపడుతున్నాను, ఆలస్యంగా తెలుసుకున్నాను. ఇప్పుడు నా దేహం అనేటువంటి గృహంలోంచి నిన్ను ఒక క్షణంలో గెంటి పడేశా. గెంటేసి బేతాళాన్ని తొలగించినటువంటి నెట్టి పారేసిన వాడిలా, బేతాళాన్ని తరిమేసిన వాడిలాగా నేను ఇప్పుడు స్వస్థుడనై ఉన్నాను. ఎంత చేసావే నన్ను, నన్నేమన్నా అంత అంత సులభంగా వదిలేవా నువ్వు? ఎంతకాలంగా నీ చేత మోసగించబడ్డాను నేను, ఎంతకాలంగా నీ యొక్క కంట్రోల్లో ఉండి వికృతమైనటువంటి చేష్టలు చేశానే నేను. ప్రాకృతి చేష్టలు, వికృత చేష్టలు, ఐహికమైనటువంటి విషయాల్లో పడి మునిగి తేలాను కదా నేను. అవన్నీ నాకు ఇప్పుడు గుర్తొస్తుంటే నవ్వొస్తోంది నాకు. ఎంత పిచ్చిగా బతికాను నేను నీ యొక్క అధీనంలోకి వెళ్ళిపోయి.
విచారం అనేటువంటి ఖడ్గం ఉంది నా చేతిలో ఇప్పుడు. ఆ ఖడ్గంతో ఒక బాగా పదునైన కత్తితో తాటి చెట్టును ఒక ఏటుతో ఎట్లా నరికేస్తానో అలాగా ఈ చిత్త బేతాళాన్ని నేను భేదించేశాను, నిన్ను భేదించేశాను. నీకు నా హృదయ గృహంలో నుండి నేను తొలగించాను నిన్ను. నా అదృష్టం పదే పదే అంటున్నాను, అదృష్టం పండింది, అదృష్టం పండింది, నా అదృష్టం పండిపోయింది. చిత్తం అనేటువంటి నీవు తొలగగానే పావనమైనటువంటి శరీర నగరంలో నేను ఇప్పుడు హాయిగా ఉన్నాను, సుఖంగా ఉన్నాను. విచారణ అనేటువంటి మంత్రం ఉంది నా చేత, దాని ప్రభావంతో ఈ మనసుని, చిత్తాన్ని, అహంకారము, ఈ రాక్షసులు మీరందరూ రకరకాల వేషాలు వేసుకున్న రాక్షసులు, ఒకే వ్యక్తి నువ్వు రకరకాల వేషాలు వేసుకున్న నటులు, మనసన్నా, చిత్తమన్నా, అహంకారమన్నా, బుద్ధన్నా అన్ని ఈ రాక్షసులన్నిటినీ నేను తొలగించేశాను. అందరూ మరణించారు. నేను మంత్రం వేశాను కదా, ఆ మంత్రంతో, ఏ మంత్రం? విచారణ అనేటువంటి మంత్రంతో మిమ్మల్ని అందరినీ తొలగించుకున్నాను. కాబట్టి నేను ఇప్పుడు హాయిగా ఉన్నాను. నేను అద్వయుడను, నాకు ద్వైతం లేదిగా, కృతకృత్యుడను, నేను అన్ని సఫలీకృతమైనటువంటి పనులు కలివాడిని, నేను నిర్వికల్పుడను, నేను చిత్స్వరూపుడనైనటువంటి నా ఆత్మకి నేనే నమస్కరించుకుంటున్నాను. నేను విమలమైపోయాను, నిర్మలమైపోయాను, విమలాత్ముడనయ్యాను, నిర్వికల్పుడనయ్యాను, అద్వయుడనయ్యాను, కృతకృత్యుడనయ్యాను. నేను ఇప్పుడు, నాకు ఇప్పుడు శోకం లేదు, మోహం లేదు. నేను ఇప్పుడు జడుడను కాదు, చిత్ స్వరూప్ చేతనామయమైనటువంటి స్వరూపుణ్ణి. ఆశ, కర్మ, సంసారం, కర్తృత్వం, భోక్తృత్వం, శరీరం ఇవన్నీ ఏవీ లేవు నాకు. నాకంటే వేరుగా ఏదీ లేదు, సర్వము నేనై ఉన్నాను, అంతా నేనే, అన్నింటికీ మూల కారణం నేనే, అన్నింటినీ వహించేవాడిని కూడా నేనే, దేశ కాల వస్తు పరిచ్ఛేద రహితుడని కూడా నేనే, నిర్వికారుణ్ణి, నిత్యుణ్ణి, నిరంశుడిని, మహాత్ముడని, సర్వరూపుణ్ణి, నేను సర్వకాల స్వరూపుణ్ణి అయినటువంటి నాకు నేనే నమస్కరించుకుంటున్నాను అంటూ వశిష్ఠ మహర్షి నిలుపుతున్నారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.